గౌరవనీయులు కామారెడ్డి జిల్లా Superintendent of Police Shri M Rajachandra IPS గారి ఆదేశానుసారం ఈరోజు మన జెడ్పీ హై స్కూల్కు రావడం జరిగింది. మరి దీనిలో భాగంగా చిన్నపిల్లలు మోసాలకు గురి కావద్దని, అదేవిధంగా సైబర్ నేరాలకు సైబర్ ఫ్రాడ్గా పులిస్ స్టాప్ పెట్టాలని, మరియు మైనర్లు డ్రైవింగ్ చేయవద్దని, మైనర్లు డ్రైవింగ్ చేస్తే కొత్త చట్టాలు వచ్చినాయి, మీ అమ్మ నాన్నలు వాళ్ళు జైలుకు పోవాల్సి ఉంటుంది. కాబట్టి పిల్లలు దయచేసి ఎట్టి పరిస్థితుల్లో 18 సంవత్సరాల లోపు పిల్లలు మరి డ్రైవింగ్ చేయవద్దని, అదేవిధంగా ఇంటికి పోయిన తర్వాత సెల్ ఫోన్లల్లో ఇంతకుముందు మా ప్రవీణ్ తమ్ముడు చెప్పినట్టు ఏపీకే యాప్స్ వచ్చి అవి డౌన్లోడ్ చేసుకుంటే మీ బ్యాంకులో ఉన్న డబ్బులు పోతాయి. అదేవిధంగా మానవ అక్రమ రవాణా గురించి కూడా మా రాజేందర్ తమ్ముడు చెప్పడం జరిగింది. ఎందుకనంటే మీరు ఎవరిని గుడ్డిగా నమ్మి మోసపోవద్దని మరి వివరించి she team కానీ, సైబర్ క్రైమ్ కానీ, ఏహెచ్టి మానవ అక్రమ రవాణా రాజేందర్ కానీ వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మనస్ఫూర్తిగా. Thank you sir.